మా వానికి చేసింది కానీ రమ్మని చెప్పిన పెళ్ళి కొడుకు దొరుకుతాడు అన్నాడు, ఇంకా రాలే. ఎప్పుడు ఇంతవరకు రాకుంటే నేను ఏం చేయాల? నా బయట పనులు ఉన్నాయి, పనులు వేరే పని ఉన్నది.
ఏనా బాగున్నావా?
బాగా బా నిన్ను నూనెలు బాగా నీకోసం వెయిటింగ్లో ఉన్నా.
ఏ ఇప్పుడేనా?
నీకోసం వెయిటింగ్ ఉన్నా.
ముందు ఈ ఎక్స్ట్రా వేశారు.
ఇందు పద్దెన చెప్పినావు, పద్దెన పెళ్లి కొడుకు పిలుచుకోవచ్చు అని చెప్పినావు, ఇంకా ఇంతవరకు రాకుంటే ఎప్పుడు చేసినావు?
ఏ ఏమది ఫోన్ చేసినా లేవు, ఫోన్ చేసినాను.
ఇంకా నేను
తొడుకో తొడుకో వచ్చాడు ఇప్పుడు ఫోన్ చేస్తాలే, కొంచెం ఉండు.
పాప కాలేజీ పోయింది, ఇంక వచ్చే ఒక అర్ధ గంట కల్లా వచ్చేది. ఇంక ఎప్పుడు వస్తారు?
కాలేజీ వచ్చాలే, నువ్వు ఫోన్ చేస్తాలే, కొంచెం ఉండు, ఫోన్ చేసుకో. నా బాగున్నావా? బాగున్నానా. అదే మనకి ఇక్కడ మాట్లాడినాం కదా సంబంధం గురించి. ఒక గంటలో వచ్చావా? తొడుకొని వచ్చానా పిల్లల్ని? అవునా, సరేలేనా రండి అయితే. పాప కూడా కాలేజీ పోయింది, ఒక అర్ధ గంటలో వస్తుందంట. సర్లేనా, ఒక గంటలో వచ్చారా? సర్లేనా అయితే. వచ్చాడు అంతలే, ఇంకా సాయంత్రం సాయంత్రంలోపు వచ్చారు. గంట కన్నాడు.
సర్లే కానీ పిల్లోడు ఏం పర్వాలేదా? ఏం ఇబ్బంది లేదు కదా?
ఏం ఇబ్బంది లేదు, బాగా మంచోడేలే, మంచోడే. బుల్లరకు పోతా అంటాడు.
అంటే మన పాపకి ఇబ్బంది పెట్టకుండా బాగా చూసుకోవాలా.
ఏం ఇబ్బంది లేదు, ఏం ఇబ్బంది లేదు.
అదే స్వామి, మళ్ళీ ముందే నిన్ను నమ్మినా కాబట్టి నీ మాట ప్రకారం నేను ఈ ముహూర్తం కాబెడతాను.
అది మంచి మంచి సంబంధమే లే స్వామి, మంచిది ఏం కాదు.
అదే
మంచి సంబంధమే లే.
మళ్ళీ ఏదైనా ఇబ్బంది అయినా అనుకో, నిన్ను వాళ్ళిద్దరిని కట్టేస్తా.
సరే సర్లే, ఒక అర్ధ
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
గంటలో పాప వస్తానే కదా, ఒక అర్ధ పాప వచ్చానంది కదా, అంతలోపు రెడీ చేసి పెట్టు, నేను అడిగి వాళ్ళని తొడుకోవచ్చా, సరేనా?
నీ మాట ప్రకారం చెప్తున్నా. ఓకే ఓకే, నువ్వు తొందరరా.
సరే మరి వచ్చా వచ్చాలే.
బాబా
అమ్మా ఏనేమా మీ అల్లుడు?
ఏంది బాణవా? బాణవా? ఏంది ఊ అంటాడు కానీ బాణవా చెప్పడే.
అల్లుడు అది పెట్టుకుని వెళ్ళే భాష ఇది, అది పెట్టు అది పెట్టుకుని
ఎట్ట శివుడా ఎట్ట స్వామి, ఎట్ట శివుడా ఎట్ట స్వామి?
అడిగిన దానికి సమాధానం చెప్తే తెలివితేటలు అంటారు, చెప్పకపోతే పొగరంటారు.
శివుడేం లేదు బే, ఆడ పెట్టుకున్నాడు, ఎయిర్బడ్స్ పెట్టుకున్నాడు,
వెళ్ళలేదు ఇది. అది
రెండు సార్లు బాణా బాణా అని మా ఏమో బాణా
నీకు తెలియదు.
ఈ పెట్టుకుని ఈ పెట్టుకుని వెళ్ళి ఈ పెట్టుకుని వెళ్ళి
అనొచ్చు కదా.
అవి పెట్టుకునేలే, అది అది పెట్టుకుని దాని అట్లున్నాడు.
జోలు పెట్టుకుని
కానీ
శివుడు మిషనా ఏమన్నా?
కాదులే, పాటలు వచ్చేది లేదు, పాటలు బండిలో వచ్చినాడు కదా.
లేదు లేదు, పాటలు పాటలు మా
దాన్ని కూర్చోను.
కూర్చో పడు కూర్చో.
మొన్న అన్నా వీడు మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
నువ్వు కూర్చోను.
నువ్వు నువ్వు కూర్చో, మీరిద్దరు అల్లుడు అల్లుడు.
నువ్వు ఇంటికి వచ్చిన
వాడు కూర్చో, వాడు కూర్చో, వాడు కూర్చో.
నువ్వంటే ఏమన్నా కూర్చోబెడతా.
సరే సరే. ఏ మరి ఎట్టా మీరు పెళ్లి సంబంధము ఖాయం చేసుకుంటారా మొత్తానికి?
మేము ఖాయం చేసుకోవాలని ఇంత వెయిటింగ్లో ఉన్నాము.
బాబు
ఎందుకు అర్థం కాలేదు.
అవి తెచ్చినట్టు మీ మామ చేతికి ఇచ్చేయి, ఇచ్చేయి.
ఈ మీ మామ చేతి ఏంటో చూడు, ఏంటో తెచ్చినాడు బా నీకోసం.
ఏం చేస్తున్నావు నువ్వు?
ఏ తెచ్చినాడు చూడు బాను.
జూమ్ పెట్టు.
ఏంటి అటుకులు ఇవి?
అరటిపండ్లు
ఆ? ఏ నుంచి తెచ్చినావు?
తోటలో నుంచి.
యా నుంచి వచ్చినావు? తోటలో నుంచి.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఇది దొంగ దొంగ వచ్చినావా, ఎక్కడ దొరికి వచ్చినావా?
You respect and take respect. I respect.
అడిగి
అడిగి
అయ్యి మొన్న తెచ్చిన తోటలో అయ్యి అయ్యి
అంటే లెక్క పెట్టి తేలేదా?
లేదు ఆడ అట్లా కాదు, బస్సులో వచ్చేటప్పుడు మర్చిపోయిన మర్చిపోయినాడంట, అందుకోసమని.
ఆ రకం అరటిపళ్ళు అంటాయి.
అంటే నువ్వు నువ్వు తేలా, ఎవరు మర్చిపెట్టి నువ్వు తెచ్చినావు.
అట్లా
అంటే నువ్వు తేలా, ఎవరు మర్చిపెట్టి నువ్వు తెచ్చినావు.
అట్లా కాదు బాబు, అట్లా కాదు, బస్సులో వచ్చేటప్పుడు మర్చిపోయినాడంట తీసుకొచ్చేటి.
తెచ్చేటప్పుడు.
ఆడ వస్తా వస్తా తోటలో ఆడ ఈ కాయలు కనపడింటే తీసుకొని వచ్చినాడు.
తీసుకొచ్చినాడు.
పెళ్లి సంబంధం కాబట్టి అందుకు అట్లా.
అది మీరు మిగతా చూడు.
ఆ,
ఇది ఇంత భయంకరంగా ఉన్నాయి కానీ ఏం
సరేలే, పెళ్లి సంబంధం చేసుకుంటారులేప్పా.
సాంగానికి
ఆ, అదే.
మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడ
ఏంటల్లుడు ఏ గన్నేరు పుల్ల? గన్నేరు పుల్ల ఏడ దొరికింది నీకు? ఏడ దొరికింది నీకు?
లేదు, అదే చెప్తి కదా ఇప్పుడు.
సాంగానికి
ఆడ బస్సులో ఈ అబ్బాయి ఎత్తుకొచ్చేటి మర్చిపోయి వచ్చినాడు. అయ్యి మనం సాంగానికి కావాలని తీసుకొచ్చినాడు.
పూలన్నీ తెచ్చి పెడతాను.
ఆ.
ఇదేంది ఇది? సోమ కొబ్బరికాయలు తెంగేసినారు. ఇదేంది ఇది? సోమ కొబ్బరికాయలు తెంగేసినారు.
బస్సు దిగప్పుడు మూడు దావలు కాదు, గబ్బు రెండు తీసుకొచ్చిన.
బస్సు దిగప్పుడు మూడు దావలు కాదు, గబ్బు రెండు తీసుకొచ్చిన.
రే అండ్ ఎవరికైనా చూపి
ఏంది మామ, మూడు దాళ్ళ కానీ తెంగేసినంట? ఏంది?
ఏం ఏం కాదులే, ఏం చెట్టు ఉంటుందిలే, చెట్టుకు ఉంటుందిలే.
మూడు దావలు
చెట్టుకు ఉంటుందిలేమా, ఉన్నాయి కానీ.
కొబ్బరి బాగుందిలే, చెట్టుకు ఉంటుందిలే.
అల్లుడు తెచ్చింది కాబట్టి రెండు రోజులు
ఆ, పెట్టు పెట్టు.
అర్థమైందిరే, అన్ని తెలిసినా తెలియనట్టు.
ఉన్నీలే కదా.
నూరితే బాగుంటది. అల్లుడికి
ఏదో ఇంకా మాట్లాడే మాట్లాడాలి ఇంకా.
ఇంకా ఏమో ఉన్నాయి చూడు దాంట్లో, మిచ్చరా ఏంది అది?
ఏమున్నాయి?
మిక్చర్ అన్ని కలిపి చట్నీ తెచ్చాలి అల్లుడికి.
ఆ, సరే.
అల్లుడి నోట్లో బాగా పెడుతుంది.
సరే, కూతురు రెడీ అయిందా? ఆ?
సర్లే.
ఉమ్, ఏమి సమాచారం? ఎంత ఇచ్చారు, ఏం కదా కట్నం, ఏం చెప్పండి.
ఎవరు మీరు ఇయ్యాలయా? మీరు పెళ్లి కొడుకు ఎట్టిచ్చాడు?
నువ్వు ఇయ్యాలా కట్నం?
పెళ్లి కొడుకు
పెళ్లి కొడుకు ఎట్టిచ్చాడు?
మీరు మాట్లాడాలా? మీరు మాట్లాడితే కదా మేము మాట్లాడేది.
మేము మాట్లాడతాము. పెళ్లి కొడుకు అడుగు, ఏం చేస్తున్నావు, ఏం కథ అని అడుగు.
ఏమన్నాడు? ఏం చేస్తున్నావు, ఏం జాబ్ చేస్తున్నావు?
బులాన్ అనుకుంటున్నాము.
ఎంత వస్తుంది నెలకు ఆదాయం?
యాభై యాభై వేలు.
యాభై వేలు వస్తుంది. అంటే డైలీ తిప్పుతానంటావా?
డైలీ తిరుగుతాను.
డైలీ తిప్పుతాంటావా? సొంత ఇల్లా బాడిగ?
సొంత
ఏమైనా భూమి ఏమైనా ఉందా?
ఉంది రెండు ఎకరాలు.
ఎంత ఉంది?
సరే మీరు మాట్లాడుకుంటారు, ఫోన్ వస్తుంది, ఫోన్ మాట్లాడు.
ఏం ఉండు.
ఫోన్ ఫోన్ మాట్లాడుతుంది.
ఆ, సరే.
సరేలే, అన్నీ బాగానే ఉన్నాయి. నెలకు యాభై వేలు అంటున్నాను.
పిల్లోడికి అయితే ఏం ఇబ్బంది లేదు. పెళ్ళి చూడు, ఇంకా కావాలంటే హైటు గీటు కూడా బ్రహ్మాండంగా ఉన్నాడు అబ్బాయి. ఏమి మంచోడు, ఇబ్బంది ఏం లేదు.
సరేలే,
దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి.
సరే చెప్పండి, సరే చెప్పండి.
కట్టం కట్టం
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
మేమే పెట్టిస్తామయ్యా, మీరే ఇయ్యాలా?
ఆ కాలం పోయింది ఇప్పుడు.
ఆ,
అల్లుళ్ళే అల్లుళ్ళకి పెట్టిన మాకు ఇవ్వాలి.
అంటే ఎదురు కట్టం ఇయ్యాలా?
ఎదుర్కొంటాం ఇప్పుడు. ఆ కాలం పోయింది ఇప్పుడు. రెండు వేల పద్నాలుగు
అవన్నీ ముందు చెప్పాలి కదా పని, అవన్నీ ముందు చెప్పాలి కదా పని.
వేల పద్నాలుగు
ఇప్పుడు చెప్తే ఎట్లా ఇప్పుడు?
అంత లేదు, అంత లేదు. మేము పిలిచామా?
ఆ?
అంత లేదు, మేము పిలిచామా?
కాదు బే, ఇప్పుడు పిల్లోని తొడకొచ్చినాక ఒక మాట, పిల్లోని తొడకరాక తలకి ఒక మాట చెప్తే ఎట్లా చెప్పు నువ్వు?
ఆట లేదమ్మా, ఆ ఛాన్సులు పోయినాయి.
ఆ? అంటే
ఏ ఏందట?
ఎదురు కట్టం ఇయ్యాలంట పాపకు.
ఏమంట? పాపకి ఎదురు కట్టిన ఏమంట?
ఈ పిల్లోడే డబ్బులు ఇవ్వాలంట వాళ్ళ వాళ్ళకు ఎదురు కట్టము.
ఏమి ఏం ఆ బుల్లెట్ నడుపుకుంటాడు, నెలకి యాభై వేలు మిగులుతా, నీకు నీకేం కావాలి? నువ్వు ఆయన ఎదురు కట్నం ఇవ్వాలనా?
పిల్లలు నడుచుకుంటాము మనం, మాకేం అవసరం? ఎదురు కట్ట ఇవ్వాల్సిందే మేము. ఏం లేవు కదా, ఏం లేకున్నా ఒక లక్ష రూపాయలు ఇస్తాము ఎదురు కట్టిన.
స్వామి లక్ష రూపాయలు
ఎదురు కట్టిన ఒక లక్ష ఇస్తారు.
ఎదురు కట్టం లక్ష ఇయ్యాలనా?
ఎట్లా ఎట్లా అడుగుతున్నావు చెప్పు? ఆ పిల్లడు యా నెలకు యాభై వేలు మిగులుతుంది బుల్లరకు పోయి, నువ్వు ఎట్లా అడుగుతున్నావు ఎదురు కట్నం?
అట్టా దాంట్లో మిగిలిన దాంట్లో రెండు నెలలు పోతే ఒక యాభై వేలు మాకే ఇమ్మంటున్నారు. రెండు నెలలు
ఇప్పుడు నీ కూతురు ఏమైనా
పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు.
జాబ్ చేస్తుందా? చేయలేదు కదా.
జాబు చేసిన సాగుతారా?
మరి చేసుకుంటే సాగుతుంటారు,
సాగుతారు.
అవుయా, ఇప్పుడు ఆడపిల్లలకు
నీకేమి ఇంకా?
మీకు కావాలంటే చేసుకోండి, లేకపోతే తలగా తిరగాలండి. ఏంది మీరు
మీకు కావాలంటే చూసుకోండి, లేకపోతే తలగా తిరగాలండి. ఏంది మీరు?
రే అండ్ ఎవరికైనా.
చేయి లక్ష రూపాయలు, లేకపోతే మీ ఇష్టం అది, మీ ఇష్టం అది.
నువ్వు నువ్వేంటికి లేస్తావు?
ఏంది బే, లక్ష రూపాయలు అంటే ఎట్ట ఇస్తారు?
ఎదురు కట్టము, ఎదురు కట్టం ఇవ్వాల్సిందే.
ఎదురు కట్ట ఎవరన్నా ఇస్తారు లక్ష రూపాయలు?
ఎదురు కట్టమంటే ఏ ఏమో మాకు ఇప్పుడు ఈ కాలంలో లేడీస్ చేసుకుంటే బాయ్స్ కట్నం ఇవ్వాల.
నువ్వు ఊరికే.
అది ఇప్పుడు వచ్చింది రూల్.
సరే, ఇప్పుడు మేము ముందు చెప్పినాం కదా నీకు. ముందేమో పెళ్లి కొడుకుని చూడు పెళ్లి కొడుకుని చూడు అంటివి, ఇప్పుడేమో ఆ పిల్లోడు వస్తానే తొడుకొని వస్తానే లక్ష రూపాయలు అడుగుతున్నావు, ఎట్లా చెప్పు? ఏమన్నా ఇదేమన్నా మర్యాద నీకు ఇంట్లోకి వచ్చినాక?
చెప్పేది ఒక మాట, నేను చెప్పేది ఒక మాట.
ఆ,
మా ఇంటికి తక్కువ తక్కువ మూడు దూలాలు ఉన్నాయి.
తూలాలు
దూలాలు అంటే వాగెలు పట్టెలు. ఈ మధ్య ఇంట్లోకి వచ్చే అవి అన్ని పగలగొట్టుకోవాలి, దానికి ఖర్చు ఎవరు పెడతారు? అందుకే లక్ష రూపాయలు అడుగుతున్నా. అది తప్ప.
అంటే ఈ ఈ అబ్బాయి హైట్ ఉన్నాడు, మూడు తూలాలు పగలగొట్టాల, మూడు వాకిళ్ళు పగలగొట్టాలనే
అందుకే అంటే
ఉన్నాడు, మూడు దూరాలు పగలగొట్టాల, మూడు వాకిలు పగలగొట్టాలనే.
Very good decision, but sorry, results.
దాని ఖర్చు
అవన్నీ నువ్వు చూసుకోవాలి. ఏం బాబు వంగేస్తావా? మూడు వాకిళ్ళు తగులుతాయంట.
ఏం బాబు వంగేస్తావా? మూడు వాకిలు ఉంటాయంట.
పోంబా వద్దు పా, పెళ్ళొద్దు ఏమొద్దు కానీ పోంబా వద్దు పా, పెళ్ళొద్దు ఏమొద్దు కానీ.
ఇదిగో ఇలాంటి వరగడ్డం సమాధానాలు చెప్పారు, నాకు చిరాకు వచ్చేస్తా సార్.
ఏమొద్దు అట్ట మారుతుండే ఎవరంటారన్నా?
ఏమి లక్ష రూపాయలు లెక్క కట్టాలనే వద్దులే.
ఏ ఏ ఎందుకు వస్తారే?
ఏం లేదు, ఈ పిల్లోడు ఏదో ఈ పిల్లోడు హైట్ ఉండాడండి, వాకిళ్ళు తగులుతాయని వాకిళ్ళు తీసేయాలని లక్ష రూపాయలు అడుగుతాడు ఆ మనిషి. అందుకే ఈ పిల్లోడు
ఒక వాకిలి కట్టడానికి లక్ష రూపాయలు అయింది మాకు. మూడు వాకిలు పడుకుని మూడు లక్షలు మూడు లక్షలు ఒకటి అడిగినా నేను.
అటైతే
పోరి పోరి వద్దు పో, నీ పెళ్ళికి
తప్పేముంది?
వద్దనులే.
సెల్లు కాదు పో, నీ పెళ్ళొద్దు ఏమొద్దు పోరి పోరి వద్దు పో, నీ పెళ్ళొద్దు ఏమొద్దు పోరి పోరి వద్దు పో,
రాబే మనం వేరే సాటి పోదాం పా, మనం వేరే సాటి పోదాం పా,
ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి, ఒక నా జీవితంలో.
వేరే సాటి పోదాం కానీ ఊరికి ఎందుకు.
పోరి వద్దు పో, ఊరికి ఎందుకు నీ ఊరకు తీసిన అనవసరం సంబంధం. సంజయ్ వద్దు గట్టి చెప్పు పోయి.
బస్సు దిగినప్పుడు మూడు దావలు కావాలి తీసుకొచ్చి.
నీ కుత్తాను వాడు బాగా చెప్పేటప్పుడు ఎందుకు నవ్వుతున్నావు?